Hello aspirants, welcome back to another informative video. ఈ వీడియోలో మనం ఇండస్ వ్యాలీ సివిలైజేషన్కి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేవి తెలుసుకుందాం. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో మనకి ఎలా క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, మనం ఏ గుర్తు పెట్టుకోవాలి, ఏ గుర్తు పెట్టుకోకూడదు, ఎగ్జామ్కి ఏది అవసరం, ఏది అనవసరం, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ వీడియో అనేది మనకి U P S C twenty twenty five prelims రాస్తున్న వాళ్ళకి, అలాగే గ్రూప్ వన్ మెయిన్స్ రాస్తున్న వాళ్ళకి, అలా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళకైనా సరే యూస్ఫుల్ అవుతుంది. సో ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సివిలైజేషన్ అంటే ఏంటో అనేది మనం తెలుసుకోవాలి. సివిలైజేషన్ అంటే డెవలప్డ్ అంటే అభివృద్ధి చెందిన సమాజం అని అర్థం. ఒక సమాజం లేదా ఒక కంట్రీ లేదా ఏదైనా ఒక ఏరియా అనేది బాగా డెవలప్ అయ్యి అన్ని ఫెసిలిటీస్ ఉండి అన్ని విధాలుగా అభివృద్ధి చెందిన దాన్ని సివిలైజేషన్ అని అంటారు. ఇండస్ సివిలైజేషన్ అంటే ఇండస్ అనేది ఒక రివర్, దాన్ని తెలుగులో సింధు నది అంటారు. సో ఈ సింధు నది పరిసర ప్రాంతాల్లో ఈ సివిలైజేషన్ అనేది విస్తరి విరాజిల్లింది కాబట్టి దీన్ని ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అని అంటారు. ఈ సింధు నాగరికతకి సంబంధించి మెయిన్ ఇంపార్టెంట్ మనం తెలుసుకోవాల్సింది అంటే మనం డెప్త్గా వెళ్ళే కంటే ముందు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే ఇది తొలి పట్టణ నాగరికత. దీనికి ఈక్వల్గా సమకాలీనంగా కొన్ని నాగరికతలు ఉన్నాయి, బట్ ఇది తొలి పట్టణ నాగరికత. మిగతా అన్ని నాగరికతల్లో పట్టణ నాగరికత అంతగా లేదు, నాగరికత అనేది ఉంది, బట్ ఇది తొలి పట్టణ నాగరికత. అయితే దీన్నే ఏమంటారంటే మూల భారతీయ నాగరికత, హరప్ప నాగరికత, హరప్ప మొహంజదారో నాగరికత, కంచుయుగం నాగరికత, దీన్ని బ్రాంజ్ ఏజ్ సివిలైజేషన్ అని కూడా అంటారు. సో వీటన్నిటి కోసం కూడా మనం డిస్కస్ చేద్దాం. సో సింధు నాగరికత భారతదేశం యొక్క వాయువ్య ప్రాంతంలో వెలసింది. అంటే పాకిస్తాన్లో కొన్ని ప్లేసెస్లో, అలాగే మన భారతదేశంలో వాయువ్య ప్రాంతం అంటే నార్త్ నుంచి వెస్ట్ వైపు ఉండే ప్రాంతంలో, పాకిస్తాన్ వైపు, ఇండియా పాకిస్తాన్ మధ్య బోర్డర్గా ఉండేటువంటి నార్త్ టు వెస్ట్ ఈ కార్నర్లో ఈ సింధు యుగ నా నాగరికత అనేది హారిజన్ అయ్యింది అనేది మనం తెలుసుకో తెలుసుకోవాలి. యాక్చువల్లీ ఈ సింధు నాగరికత అనేది ఈ ప్లేసెస్ అనేవి త్రిభుజాకారంలో బయటపడడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్, ఇవి చాలాసార్లు మనకి ఎంసీక్యూస్లో అడిగారు.
సింధు నాగరికత అనేది త్రిభుజాకారంలో బయటపడింది. Very important. అయితే జేమ్స్ బర్డెన్ సోదరులు కరాచీ నుంచి లాహోర్ వరకు, అంటే మనకి వీళ్ళు కరాచీ నుంచి లాహోర్ వరకు ఏం చేశారు అంటే రైల్ మార్గాన్ని వే వేసే క్రమంలో, వేస్తున్న సమయంలో ఈ మొదటిసారిగా సింధు నాగరికత యొక్క అవశేషాలన్నీ వాళ్ళు గమనించారు. ఆ తవ్వకాలు అవి జరిగేటప్పుడు ఆ అవశేషాలని గమనించారు. యాక్చువల్లీ ఇదేనా ఫస్ట్ టైం అంటే కాదు. మనకి నైన్టీన్ సారీ ఎయిటీన్ ట్వంటీలో హరప్ప మట్టి దిబ్బలను చార్లెస్ మోరిసన్ అనే బ్రిటిష్ అధికారి కనుక్కోవడం జరిగింది ఆ ప్రాంతంలో. అదే తన బుక్లో కూడా రాయడం జరిగింది. అప్పుడు దీన్ని అంతగా ఎవరు పట్టించుకోలేదు. బట్ ఎప్పుడైతే ఈ రైల్వే మార్గం అనేది వేయాలని నిశ్చయించుకున్నారో బ్రిటిష్ వారు, వాళ్ళ యొక్క అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటికి వస్తువుల్ని వాటిల్ని తీసుకొని వెళ్ళాలంటే వాళ్ళకి ఒక మార్గం అనేది కావాలి కదా. సో సులభంగా ఉండేటట్టు రైలు మార్గాన్ని వేసే క్రమంలో ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్కి సంబంధించినటువంటి అవశేషాలు, ఇటుకలు, అప్పుడు ఉపయోగించినటువంటి పాత్రలు, ఆ పూసలు, ఇవన్నీ కూడా సీల్స్, ముద్ర ముద్రికలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు రావడంతో సో ఇక్కడ ఏదైనా మంచి సివిలైజేషన్ అనేది ఉండి ఉంటుంది. సో దాన్ని ఎక్స్యువేట్ చేయడానికి కోసం, దాన్ని తవ్వడం కోసం, దాన్ని కనుగొనడం కోసం అక్కడ తవ్వకాలు అనేవి జరపడం జరిగింది. ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ని తవ్వడానికి హెల్ప్ చేసింది, అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించింది ఎవరంటే ఇండియన్ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్. ఈ ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ని నైన్టీన్ నాట్ టూలో వైస్రాయ్ లార్డ్ కర్జన్ను కర్జన్ స్థాపించారు. మన ఇండియాలో ఈ పురావస్తు శాఖ మొదటి director general Sir John Marshall. ఇతను వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ సార్ జర్న్ ఈ సర్ జాన్ మార్షల్ సింధు ప్రాంతంలో నైన్టీన్ ట్వంటీ వన్లో తవ్వకాలు అనేవి జరపడం జరిగింది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే సింధు నాగరికతకు హరప్ప నాగరికత అని పేరు పెట్టిన వ్యక్తి ఎవరంటే Sir John Marshall. Very important. Harappa అని పేరు పెట్టింది సర్ జాన్ మార్షల్. ఎందుకు ఆ పేరు పెట్టారు అంటే ఈ ఫస్ట్ ఏదైతే మనకి సింధు నాగరికతకి సంబంధించిన అవశేషాలు అనేవి బయటపడ్డాయి అంటే హరప్ప అనే ప్రాంతంలో ఫస్ట్ బయటపడ్డాయి. ఈ హరప్ప అనే ప్రాంతం ప్రెసెంట్ పాకిస్తాన్లో ఉండడం జరిగింది. సో ఈ సింధు నాగరికత కోసం తెలుసుకునే ముందు మనకి ఎగ్జామ్లో ఏ ఎటువంటి క్వశ్చన్స్ దీనిపైన వచ్చాయి అనేవి మనం ఒకసారి చూసుకుంటే మనం దీన్ని ఇంకా డెప్త్గా మనం అర్థం చేసుకోవడానికి, గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంది. మనకి ప్రీవియస్ ఇయర్లో సింధు నాగరికత ఏ ఏ ప్రాంతాల్లో కనుగొనడం జరిగింది, ఏ ఏ ప్రాంతంలో ఎవరు కనుక్కున్నారు, అండ్ ఏ ప్రాంతంలో ఎటువంటి అవశేషాలు అనేవి బయటపడ్డాయి, అలాగే ఏ ప్రాంతం ఏ నది పక్కన ఉండడం జరిగింది, అసలు వాళ్ళు ఉపయోగించిన టెక్నాలజీ ఏంటి, ఇంకేమైనా కొత్త కొత్త విషయాలు ఉన్నాయా, ఆ ప్రాంతంలో దొరికినవి ఏంటి, ఆ సింధు నాగరికతకు సంబంధించింది ఏంటి, సంబంధించింది కాదేంటి, ఇలా ఎలిమినేట్ చేయడం అంటే ఏంటంటే మ్యాచింగ్కి సంబంధించిన క్వశ్చన్స్ అలాంటివి కూడా ఎక్కువగా మనకి రావడం జరిగింది. ఈ సింధు నాగరికత అనేది ఎక్కువ ఫ్యాక్చువల్ ఓరియంటెడ్ బేస్డ్ క్వశ్చన్సే మనకి వస్తాయి. సో ఇది మనం ఒక్కసారి మనం బ్రెయిన్లో పెట్టుకుంటే అది అలా గుర్తుండిపోతుంది. సో మనం అది ఈజీగా వేరే కొత్త మ్యాటర్ ఏమీ యాడ్ అవ్వదు, మీ మ్యాటరే ఉంటుంది కాబట్టి ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. ఈ సింధు నాగరికత యొక్క ముఖ్య లక్షణాలు ఏంటి అనేవి అడిగే ఛాన్సెస్ ఉందండి. సో అది మనం తెలుసుకుందాం. ఇది పట్టణ నాగరికత. నెక్స్ట్ ఇక్కడ కాల్చిన ఇటుకలతో ఈ కట్టడాలు అనేవి కట్టారు, ఇల్లులు అవి కూడా కాల్చిన ఇటుకలతోనే. సో ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిగా ఇటుకలు వాడినటువంటి, కాల్చిన ఇటుకలు వాడినటువంటి నాగరికత. అలాగే మురుగునీరు, మురుగునీరు మనకి వేస్ట్ వాటర్ ఉంటుంది కదా, సో అది డ్రైనేజ్లో కింద మన ఇళ్ళ కింద కాలువల్లాగా పెట్టి సో ఈ మురుగునీరు పారుదల వ్యవస్థని వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇది అతి ముఖ్యమైన లక్ష్యం లక్షణం. డ్రైనేజ్ సిస్టమ్ అనేది ప్రాపర్గా వాళ్ళు ప్లాన్ చేసుకుని వేసుకోవడం జరిగింది. నెక్స్ట్ తూనికలు అంటే మెజర్మెంట్స్కి సంబంధించిన కొల వెయిట్స్ అనేవి వాళ్ళు వాడడం జరిగింది. సింధు ప్రజలు పట్టణాన్ని రెండు రకాలుగా విభజించేవాళ్ళు. ఇది వెరీ ఇంపార్టెంట్. ఎగువ పట్టణం అండ్ దిగువ పట్టణం. ఎత్తైన మెరకగా ఉండే ప్రదేశాన్ని ఎగువ పట్టణం అంటారు. దాని చుట్టూ కూడా కోట అనేది ఉంటుంది, దాన్ని సీ టైటిల్ అని కూడా అంటారు. సో ఈ ఇందులో ఎవరు ఉంటారంటే పౌర నివాసాలు నిర్మించబడతాయి, మతపరమైన కట్టడాలు ఉంటాయి. ఇంపార్టెంట్గా ఏంటంటే భవనాలు అనేవి అప్పుడే ఒక త్రీ లేదా ఫోర్ అంతస్తుల్లో అనేవి ఉండేవి, ఎత్తైన భవనాలు కూడా ఉండేవి. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. దిగువ పట్టణం అనేది తూర్పు దిశలో ఉండేది. అప్పుడప్పుడు ఇలాంటి డెప్త్గా ఉండే క్వశ్చన్లు కూడా అడుగుతారు మనం కంప్లీట్ చేయడానికి. తూర్పు దిశలో ఉంటుంది. ఇక్కడ సామాన్యుల నివాసాలు, పౌర నివాసాలు అంటే ఎవరైనా ఆఫీసర్స్ వాళ్ళు ఉండేవాళ్ళు, సామాన్యులు అంటే రెగ్యులర్గా ఉండే మన పీపుల్ అందరూ. సో గృహాలు అనేవి ఉండేవి. నివాస గృహాలు ఒకటి లేదా రెండు గదులు కలిగి ఉండేవి. కోటలేని నగరం అంటే చన్హుదారు, వెరీ ఇంపార్టెంట్. అన్ని నగరాలకి మన సింధు నాగరికతలో బయటపడిన అన్ని నగరాలకి కోట అనేది ఉంది. ఒక్క చన్హుదారు అనే నగరానికి మాత్రం కోట అనేది లేదు. Very important. పట్టణాన్ని మూడు రకాలుగా నిర్మించింది ఏంటంటే ధోలవీర అండి. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ధోలవీర పట్టణాన్ని గ్రిడ్ పద్ధతిలో నిర్మించారు. ధోలవీర పట్టణం మూడు రకాలుగా నిర్మించారు, అది గ్రిడ్ పద్ధతిలో నిర్మించారు. ప్రధాన వీధులండి ఉత్తరం మరియు దక్షిణ దిశలో ఉండేవి. ఉపవీధులు అనేవి తూర్పు పడమర దిశల్లో ఉండేవి. వెరీ ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఇంటికి బావి అండ్ టాయిలెట్స్ అనేవి ఉండేవి. చూడండి, వాళ్ళు ఎంత లావిష్ లైఫ్ స్టైల్ అనేవి ఉండేది అంటే బాత్రూమ్స్ ఉండేవి అండ్ బావి ఉండేది, మురుగునీటి డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఉండేది. అంటే వాళ్ళు పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి, నీట్గా ఉండడానికి, క్లీన్గా ఉండడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు అనేది మనకు తెలుస్తుంది. అలాగే అక్కడక్కడ డస్ట్బిన్స్ లాంటివి అవి కూడా కట్టినట్టు ఆనవాళ్ళు అనేవి మనకి తవ్వకాలు బయటపడ్డాయి. ఇవి మనకు సింధు నాగరికత అనేది ఏ నది పక్కనే ఏ పట్టణం అనేది మనకి కనుగొనడం జరిగింది జరిగింది అనేది రిపీటెడ్గా వస్తున్న క్వశ్చన్స్ అండి ఇవి. మనం ఇంపార్టెంట్ కాబట్టి దీన్ని ఫస్ట్ దీన్ని మనం డిస్కస్ చేద్దాం. తర్వాత వాళ్ళ యొక్క సామాజిక పరిస్థితులు, ఏ పట్టణాల్లో ఏవేవి కనుగొన్నారో అవన్నీ తెలుసుకుందాం. ఫస్ట్ మనం హరప్ప అనే నగరం రావి నది ఒడ్డున కనుగొనడం జరిగింది. ఎవరు కనుగొన్నారు అంటే దయారాం సహాని అనే వ్యక్తి కనుక్కున్నారు. Very important. Next ఇది నైన్టీన్ నైన్టీ వన్లో ట్వంటీ వన్లో. Next nineteen twenty two Mohenjodaro, ఇది సింధు నది పక్కన కనుగొన తవ్వడం తవ్వకాల్లో బయటపడడం జరిగింది. దీన్ని ఆర్డి బెనర్జీ అనే వ్యక్తి కనుగొన్నారు. నెక్స్ట్ నైన్టీన్ ట్వంటీ నైన్లో ఆమ్రి, ఇది సింధు నది పక్కనే ఉంది, ముంజు మంజుదార్ అనే వ్యక్తి కనుక్కున్నారు. నెక్స్ట్ చన్హుదారు సింధు నది పక్కన ఉంది, దీన్ని కూడా ముంజుదారే కనుక్కున్నారు. నెక్స్ట్ రంగాపూర్ బాదర్ అనే నది పక్కనే ఉంది, దీన్ని ఎంఎస్ వాట్స్ ఎంఎస్ వాట్స్ అనే వ్యక్తి కనుక్కున్నారు. నెక్స్ట్ కోట్ డిజీ సింధు నది పక్కనే ఉంది, యుఫ్ ఏ ఖాన్ ఎఫ్ఏ ఖాన్ అనే వ్యక్తి కనుక్కున్నారు. కాళీబంగ గగ్గర్ నది పక్కన ఉంది, బీబీ లాల్ అనే వ్యక్తి కనుగొన్నారు. రోపాల్ సట్లైజ్ నది పక్కన ఉంది, వైడి శర్మ అనే వ్యక్తి కనుక్కున్నారు. లోథాల్ భగోవా నది పక్కన ఉంది, ఎస్ఆర్ రావ్ అనే వ్యక్తి కనుగొన్నారు. బన్వాలి సరస్వతి నది పక్కన ఉంది, ఆర్ఎస్ బిస్త్ అనే వ్యక్తి కనుక్కొనడం జరిగింది. ఇది వెరీ ఇంపార్టెంట్ అండి, మనం వీలైతే ఒక దగ్గర రాసి పెట్టుకోవాలి. రిపీటెడ్గా చదవలేదు, గుర్తు ఎక్కువ ఉండదు, బట్ మనం చిన్న చిన్న ట్రిక్స్తో అలా గుర్తు పెట్టుకుంటే ఈజీగా గుర్తుంటుంది. తరచుగా రిపీటెడ్గా చదువుతూ ఉంటాం.
ఈ సింధు నాగరికతలో ఇంపార్టెంట్ పట్టణాల గురించి, వాటిలో ఎటువంటి అవశేషాలు కనుక్కున్నారు, ఎటువంటి ఇంపార్టెంట్ థింగ్స్ అనేవి బయటపడ్డాయి అనేవి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ మనం సింధు నాగరికత అనగానే మనం గుర్తుపెట్టుకోవాల్సిన నగరం హరప్పా పట్టణం. ఈ హరప్పా పట్టణం అనేది రావి నది ఒడ్డున ఉంది. ఈ పట్టణం తవ్వకాల్లో నైన్టీన్ ట్వంటీ వన్లో బయటపడింది, మొట్టమొదటిసారిగా బయటపడింది ఇదే. కాబట్టి ఈ ఈ ఈ పట్టణం పేరుగానే దీన్ని హరప్పా సివిలైజేషన్ కూడా అంటారు. అయితే ఈ దీన్ని కనుగొంది దయారాం సహాని. ఇది ఈ హరప్పా తవ్వకాల్లో నటరాజు విగ్రహం బయటపడిందండి, సైనిక నివాసాలు బయటపడ్డాయి. అలాగే హెచ్ ఆకారంలో ఉన్నటువంటి శ్మశానం అనేది, శ్మశాన వాటిక అనేది బయటపడిందండి. వెరీ ఇంపార్టెంట్, ఇది రిపీటెడ్గా వస్తున్న క్వశ్చన్గా మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ హరప్ప అనే పట్టణం కోసం ఋగ్వేదంలో కూడా మెన్షన్ చేసింది. దీన్నే హరిప్రియం, హరిప్రియ అని కూడా అంటారు. సర్ జాన్ మార్షల్ హరప్ప నగరాన్ని ఆకస్మికంగా ఉద్భవించిన నగరం అని అన్నారు. Very important. Next important నగరం మొహంజోదారో. మొహంజోదారోని మౌండ్ ఆఫ్ డెడ్, మృతుల దిబ్బ అని కూడా అంటారండి. ఇక్కడ ఎక్కువ చనిపోయిన వాళ్ళ యొక్క అవశేషాలు అనేవి కుప్పలు కుప్పలుగా బయటపడడం జరుగుతుంది. సో సింధు నది కుడివైపున కలదండి. ఈపీఎస్సి లాంటి ఎగ్జామ్స్లో ఎడం వైపు కుడివైపు అనేవి కూడా అడుగుతుంటారు. సో ఈ మొహంజోదారో అనేది కుడివైపున బయటపడింది సింధు నదికి. ఇది పంజాబ్లోని సింధు రాష్ట్రంలో రాకోనా జిల్లాలో కలదు. ఈ పట్టణం నైన్టీన్ ట్వంటీ టూలో కనుగొనడం జరిగింది ఆర్డి బెనర్జీ వారు. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సింధు భాషలో మొహంజోదారో అనగా మృతుల దిబ్బ. నెక్స్ట్ దీనినే నిఖిల్ స్థాన్ అని సింధు నాగరికత ఉద్యానం అని కూడా అంటారు, నిఖిల్ స్థాన్ అని కూడా అంటారు. సింధు నాగరికతలో అతి ప అతి పెద్ద పట్టణం ఏది అంటే మొహంజోదారో. దీని దీని తవ్వకాల్లో బయటపడిన మహాస్నాన వాటిక, దీన్ని గ్రేట్ బాత్ అని కూడా అంటారు. నెక్స్ట్ ఏంటంటే దీ దీర్ఘ చతురస్రాకారంలో ఉంటుంది ఈ మహాస్నాన వాటిక. దీన్ని కనుగొన్న వ్యక్తి మార్షల్. ఈ త్రవ్వకాల్లో పశుపతి ముద్రికలు బయటపడ్డాయండి. కంచు నాట్యగత్తె విగ్రహం బయటపడింది. ఆ ఎడ్ల బండి అంటే ఎక్క అనేది ఆ బొమ్మ కూడా బయటపడింది. గడ్డపు మనిషి, ఇతన్ని పీస్ట్ అని కూడా అంటుంటారు. సో గడ్డపు మనిషి కూడా బయటపడింది. అసెంబ్లీ హాల్స్ బయటపడ్డాయి. గుడ్డ పీలికలు, మహాధాన్య కారాగారం కూడా బయటపడింది దీంట్లో. Very important. మహాధాన్యాగారం సింధు నాగరికతలో అతిపెద్ద భవనం. అంటే ధాన్యాన్ని ఇలాంటి మిల్లెట్స్ని వాటిల్లో స్టోర్ చేసుకునే భవనం అన్నమాట.
నెక్స్ట్ అత్యధికంగా బావులు కనుగొనబడిన ప్రదేశం కూడా ఈ మొహంజోదారో. మొహంజోదారో ఇంగ్లాండ్లోని లాంకషైర్ నగరాన్ని పోలి ఉంటుంది. ఇంగ్లాండ్లోని లాంకషైర్ అనే నగరాన్ని పోలి ఉంటుందని కూడా చాలా మంది చెప్తుంటారు. నెక్స్ట్ ఇంపార్టెంట్ అయిన పట్టణం ఏంటంటే కాళీబంగన్. బంగన్ అంటే గాజులని అర్థం అండి. కాళీ అంటే నలుపు అని, నల్ల రంగు గాజులని అర్థం. ఇది గగ్గర్ నది ఒడ్డున రాజస్థాన్లో బయటపడింది. ఈ నగరాన్ని నల్ల గాజులు, బ్లాక్ బ్యాంగిల్స్ అని కూడా అంటారు. ఈ నగరాన్ని కనుగొంది ఎవరంటే ఏ ఘోష్ నైన్టీన్ ఫిఫ్టీ వన్లో. ఈ త్రవ్వకాల్లో ప్రీ హరప్ప అంటే పూర్వపు హరప్ప కాలం నాటి నాగటి చాలలు అంటే నాగళ్ళు దువ్వినటువంటి చాలలు అనేవి బయటపడ్డాయి. అమ్మతల్లి విగ్రహం బయట బయటపడింది. టెర్రకొట్ట బొమ్మలు, అగ్ని వేదికలు, అగ్నికి సంబంధించిన వేదికలు, హోమగుండాలు అంటారు కదా, సో అవి బయటపడ్డాయి. ఫైర్ ఆల్ట్రాస్, ఒంటె అవశేషాలు, పూసలు, గాజుల పరిశ్రమలు కూడా బయటపడ్డాయి. Very important. Next Lothal పట్టణం. ఈ లోథాల్ పట్టణం ఇది భగోవా నది ఒడ్డున బయటపడింది గుజరాత్ రాష్ట్రంలో. ఇవన్నీ కూడా ఈ కాళీబంగన్, లోథాల్ ఇవన్నీ మన ఇండియాలో ఉండేటటువంటి ప్లేసులు. హరప్ప అండ్ మొహంజోదారో ఇవి పాకిస్తాన్లో ఉండేటువంటి ప్లేసులు, గుర్తుపెట్టుకోవాలి. వీటిని ఇవి అడుగుతుంటారు. సో దీన్ని కనుక్కున్నది ఎస్ఆర్ రావ్. అయితే గుజరాతీ భాషలో లోథాల్ అనగా మృతుల దిబ్బై. రెండవ హరప్ప లేదా రెండవ మొహంజోదారో కూడా అంటారండి. సింధు ప్రజలు ప్రధాన ఓడరేవు లోథాల్. ప్రపంచంలో మొదటిసారిగా నిర్మించిన ఓడరేవు కూడా లోథాల్. Very important. ఇది కృత్రిమ ఓడరేవు, అంటే మనుషులే నిర్మించుకున్నారు వాళ్ళ యొక్క ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ కోసం. దీన్ని ఇటుకలతో నిర్మించారు. లోథాల్ నగరంలో గృహ గృహాల ప్రధాన ద్వారం రహదారి వైపు ఉన్నాయి. అంటే ప్రీవియస్ అన్ని నగరాల్లో గృహాల యొక్క ముఖద్వారం అనేది రహదారికి ఆపోజిట్ డైరెక్షన్లో ఉండేది. బట్ లోథాల్లో ఈ రహదారి వైపే వాటి యొక్క ముఖద్వారాలు అనేవి ఉన్నాయండి, గుర్తుపెట్టుకోవాలండి. ఈ తవ్వకాల్లో పూసలు, గవ్వల పరిశ్రమలు, అగ్ని వేదికలు, కొండలపై పంచతంత్ర కథలు, వెరీ ఇంపార్టెంట్. కొండలపై పంచతంత్ర కథలు ఆ బయలుపడిన ప్రదేశం ఏంటి అంటే లోథాల్, గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరంలో మొదటగా వరి పండించిన పొట్టు ఆనవాళ్ళు అనేవి ఈ ప్రాంతంలో లభించాయి. వరి ఆనవాళ్ళు కాదు, వరి పండించిన పొట్టు యొక్క ఆనవాళ్ళు. ఒకే కుండలో ఆడ మగ ఉన్న శిథిలాలు లభించాయి. అంటే ఒకే కుండలో వాళ్ళ యొక్క చనిపోయిన వాళ్ళ యొక్క ఆనవాళ్ళు లభించాయి. అంటే ఇది సతీ సహగమనం అనే ఒక ఆచారం అప్పుడు ఉండేదనేది మనం అర్థం చేసుకోవచ్చు. భారత్ కనిపెట్టిన ఆట చదరంగం అనే ఆనవాళ్ళు కూడా ఇక్కడ బయటపడ్డాయి. వెరీ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పట్టణం చన్హుదారు. ఈ చన్హుదారు అనేది సింధు నది యొక్క ఎడమ వైపు అనేది కనుగొనడం జరిగింది. దీన్ని కనుగొన్న వ్యక్తి ఎన్జి ముంజుదారు, ఎయిట్ నైన్టీన్ థర్టీ వన్. ఈ నగరానికి కోట లేదు. ఈ చన్హుదారు అనే నగరానికి కోట లేదు. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, అన్ని నగరాలకి కోట అనేది ఉంది. ఈ చన్హుదారు అనే నగరానికి మాత్రం కోట అనేది లేదు, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ ఇక్కడ ఏంటి బయటపడ్డాయంటే సిరాబుడ్డి లిప్స్టిక్ బయటపడ్డాయి. Very important. సిరాబుడ్డి లిప్స్టిక్ బయటపడిన నగర నగరం ఏంటి అంటే చన్హుదారు. నెక్స్ట్ ఇక్కడ పరిశ్రమ ముద్రికల పరిశ్రమ, ఇక్కడ ముద్రికల పరిశ్రమ అనేది బయటపడడం జరిగింది. నెక్స్ట్ ధోలవీర పట్టణం. ఈ ధోలవీర అనేది గుజరాత్లో కలదు. దీన్ని కనుగొన్న వ్యక్తి JP Joshi, nineteen ninety to ninety వన్లో కనుగొన్నారు. కచ్ జిల్లాలో బచావు తాలూకాలో ఉన్న ధోలవీర ప్రాంతానికి అంటారు. అంటే కోటాడే టింబా అని కూడా దీన్ని అంటారు. అంటే పెద్ద కోట అనే అర్థం. ఈ స్థలం కర్కాటక రేఖ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ పై ఉంది. Very important. Dholavira అనే ప్రాంతం ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ పైన ఉంది. ముత్యాలు తయారు చేసే పరిశ్రమ అను అంటే పెద్ద కార్ కర్మాగారం అనేది ఇక్కడ కనుగొన్నారు, ముత్యాల యొక్క కర్మాగారం. ఇక్కడ కనుగొన్నటువంటి శిలాశాసనాలు అనేవి ప్రపంచంలోనే మొట్టమొదటి శిలాశాసనాలుగా మనం చెప్పవచ్చు. భారతదేశంలో బయటపడిన అతి పెద్ద పట్టణాల్లో అతిపెద్దదంటే అంటే అతిపెద్ద పట్టణం ఏంటి సింధు నాగరికతకు సంబంధించి అంటే ధోలవీర. రాగితో చేసినటువంటి ఎద్దుల బండి కూడా లభించింది. ధోలవీర నగరం యొక్క ప్రత్యేకతలు ఏంటంటే పెద్ద సైన్ బోర్డు అంటే ప్రసాదం అంటారు, ఇది బయటపడింది. ఇది ప్రపంచంలోనే ఇప్పటి వరకు ప్రాచీన నాగరికతల్లో భయపడిన బయటపడిన తొలి సైన్ బోర్డుగా గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచంలో ఇప్పటి వరకు కనుగొన్న అతి పురాతన క్రీడా వేదిక ధోలవీర. అంటే క్రీడా వేదిక, ఆట ఆటలాడే ఆ వేదికగా మనం చెప్పవచ్చు అనేది ఫస్ట్ది ఇక్కడే కనుగొన్నది. రిజర్వాయర్ అనేది బయటపడింది. ధోలవీరాను ప్రపంచ వారసత్వ సంపదగా ట్వంటీ ట్వంటీ వన్లో గుర్తించారు యునెస్కో వాళ్ళు, గుర్తుపెట్టుకోవాలి. Very important. Dholavira అనేది మన ఇండియాలో ఉన్నటువంటి అతిపెద్ద సింధు నాగరికతకు సంబంధించిన పట్టణం కాబట్టి ఎక్కువగా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి.
నెక్స్ట్ సర్కుతోడ. ఇది గుజరాత్ రాష్ట్రంలో కలదు. దీన్ని కనుగొన్నది జగపతి జోషి. ఈ త్రవ్వకాల్లో గుర్రం యొక్క అవశేషాలు, యాక్చువల్లీ మనకి ఈ సింధు నాగరికత వాళ్ళకి గుర్రం గురించి తెలియదు అనుకుంటారు. బట్ ఈ సుర్కోటడా అనే ప్రాంతంలో గుర్రం యొక్క అవశేషాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. సో గుర్తుపెట్టుకోవాలి. రాతితో చేసిన ఇనుప కోట కూడా బయటపడింది. నెక్స్ట్ రంగాపూర్. ఇది గుజరాత్ రాష్ట్రంలో కలదు. వారికి సంబంధించిన ఆనవాళ్ళు అనేవి ఇక్కడ బయటపడ్డాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఇదే అడుగుతుంటారు ఈ రంగాపూర్కి సంబంధించి. నెక్స్ట్ బన్వాలి. ఈ బన్వాలి అనేది హర్యానాలోని హిస్సార్ జిల్లాలో కలదు. ఇది వృత్తాకార పట్టణ ప్రణాళిక, వెరీ ఇంపార్టెంట్. అన్ని త్రిభుజాకారంలో ఉంటే ఈ బన్వాలి అనేది వృత్తాకారంలో ఉండదు, వెరీ ఇంపార్టెంట్. మురుగునీటి సదుపాయం లేని ఏకైక నగరం ఈ బన్వాలి. ఇక్కడే బార్లీ గింజల యొక్క అవశేషాలు అనేవి, పండించిన అవశేషాలు అనేవి బయటపడ్డాయి. నెక్స్ట్ నగరం రోపార్. ఇది పంజాబ్ రాష్ట్రంలో సట్లెజ్ నది ఒడ్డున ఉంది. ఇక్కడ తవ్వకాలు జరిపింది వైడి శర్మ. యజమాని మరణానంతరం అతనితో పాటు ఒక కుక్కని కూడా ఇక్కడ పూడ్చిపెట్టడం జరిగింది. దాని యొక్క అవశేషాలు అనేవి బయటపడ్డాయి. వెరీ ఇంపార్టెంట్ అండి. ఇది చాలా సార్లు అడిగే అవకాశం అడిగారు అండ్ అడిగే అవకాశం కూడా ఉంది. రోపార్ గుర్తుపెట్టుకోవాలి. స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో బయటపడ్డ తొలి నగరం ఇదే రోపార్. నెక్స్ట్ ఇంపార్టెంట్ నగరం ఏంటంటే కోట్ డీజీ. ఇది పాకిస్తాన్లో సింధు రాష్ట్రంలో ఉందండి. ఇక్కడ రాతి బాణాలు బాణాలు వాళ్ళు ఉపయోగించే వాళ్ళన్న ఆనవాళ్ళు అనేది ఈ కోట్ డీసీలో బయటపడడం జరిగింది. నెక్స్ట్ ఆలంగీర్ ఆలంగీర్పూర్. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో గంగా యమున నదీ ప్రాంతంలో బయటపడింది. ఇది హరప్ప నగరి నాగరికతకు చివరి దశకు నిదర్శనం అంటారండి. అంటే అది ఎలా అంతరించిపోయింది అనే ఆనవాళ్ళు అనేవి ఇక్కడ లభించాయని అంటారు. మనకి రీసెంట్గా ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎండింగ్లో మనకి రీసెంట్గా హిం సింధు నాగరికతకు సంబంధించి ఒక కొత్త నగరం అనేది కనుగొనడం జరిగింది. దాని గురించి కూడా ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో లేటెస్ట్గా రీసెంట్గా కనుక్కున్నటువంటి సైట్ ఏంటి అంటే అది మన ఇండియాలోనే ఉంది. గుజరాత్ అనే ప్రాంతంలో మొరోదారో అనే గుజరాత్ స్టేట్లో మొరోదారో అనే ప్లేస్లో రీసెంట్గా ఒక సైట్ అనేది ఇండస్ వ్యాలీ సివిలైజేషన్కి సంబంధించిన సైట్గా ఆ తవ్వకాల్లో గుర్తించడం జరిగింది. ఇక్కడ కూడా సింధు నాగరికతకు సంబంధించిన అవశేషాలు అంటే ముద్రికలు, అక్కడ వాడినటువంటి పాట్స్ అండ్ పూసలు, బీడ్స్ ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలోనే దొరకడం జరిగింది. అది ఈ కార్బన్ డేటింగ్ పద్ధతి ద్వారా దాన్ని ట్రేస్ చేస్తే అది ఇండస్ వ్యాలీ సివిలైజేషన్కి సంబంధించిన సైట్గా గుర్తించడం జరిగింది. ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అండి. ఇంకో వీడియో వీడియో అనేది ఇండస్ వ్యాలీ సివిలైజేషన్కి సంబంధించి వస్తుంది. అందులో వాళ్ళకి సంబంధించిన సామాజిక, ఆర్థిక, మతపరమైన పరిస్థితులు అండ్ ఈ ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అనేది ఎలా ఎండ్ అయిపోయింది, వాటికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇంకొక వీడియోలో వస్తుంది. ఈ టూ వీడియోస్ మీరు కరెక్ట్గా విని నోట్ మేకింగ్ చేసుకుంటే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది ఈ టూ వీడియోస్లో మీకు దొరుకుతుంది. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.